రీనగర్ వచ్చింది ఇవాళ కరీంనగర్కి వచ్చి వారేదో కరీంనగర్ కు చాలా ఉద్ధరించడం కరీంనగర్ మనకు గమనించిందని చెప్పినారు ఈ సందర్భంలో రెండు వేల నాలుగు పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణ నినాదాన్ని కాపాడడానికి రెండు వేల ఆరులో జరిగిన ఉప ఎన్నికలు ఆ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎంత అధికారం మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పటికీ కూడా తెలంగాణ నినాదాన్ని బతికించడానికి కరీంనగర్ ప్రజలు అత్యధిక మెజార్టీతో చంద్రశేఖరరావు గెలిపిస్తే గడియారం సాక్షిగా నా చర్మం మరిచి చెప్పులు గుట్టించినా పర్వాలేదు అన్నాడు నేను ఐదారు ప్రశ్నల సూటిగా కేటీఆర్ గారి సందర్భాలు అడుగుతా ఉన్నా మొత్తం మెడికల్ కాలేజీలు అన్ని పక్కన సిద్దిపేట జగిత్యాల పక్కన గోదావరి అన్ని కాలేజీలు ఇచ్చేదాకా కరీంనగర్కి ఎందుకు మెడికల్ కాలేజీ ఇవ్వలేదు ఎవరు అట్టం పడ్డరో అని అడుగుతా ఉన్నారు కరీంనగర్ కు సంబంధించిన అప్పర్ మానేరు పూర్తి కాకముందు ఎందుకు రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్లు పూర్తి జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం కొండపోచమ్మ రంగన్న సాగర్ నాయక్ అవి ఈ ఈరోజు కరీంనగర్ ప్రజలు నీకు ఇంత రాజకీయ పునరుజ్జన ఇస్తే కరీంనగర్ నుంచి హైదరాబాద్ రంగారెడ్డి రామగుండం రోడ్డును ఎనిమిది లైన్ల రోడ్డుగా ఎందుకు మార్చలేకపోయినా జవాబిపోన్నాం ఈ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలని శాతవాహన యూనివర్సిటీలో ఆనాడే తీర్మానం చేసి దానికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు పూర్తయినా ఎందుకు శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ పెట్టలేదని అడుగుతా ఉన్నాం అంతేకాక కరీంనగర్ లండన్ న్యూయార్క్ రకరకాలుగా అన్న మీరు కరీంనగర్ కు సంబంధించిన విషయం లోపల వారు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పోలీసులు హరాస్మెంట్ చేస్తా ఉన్నారని మీరు గతంలో భూ అక్రమణకు గురైనటువంటి వాళ్ళ అరెస్టు సందర్భంలోపల ఎందుకు స్పందించలేదు ఈ రోజు ఎందుకు స్పందిస్తున్నారని అడుగుతా ఉన్నాం భూ అక్రమణ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే మా పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా చర్యలు తీసుకోమని మా ప్రభుత్వం కోరుతా ఉంది మీరు అటువంటి వాళ్ళు భూ అక్రమణదారులకు మీరు మద్దతు ఇస్తున్నారా లేదా ఎవరైనా అకారణంగా మేము కానీ మా పార్టీ శాసనసభ్యులు కానీ ఎవరైనా అమాయకుడిని వేధించమని ఎక్కడైనా చెప్పినామా ఎవరినైనా వేధింపజేసినమా మీరు గతంలో మీకు చెప్పినట్టు వినకపోతే అమాయకులను వేధించడమే కాకుండా అనేక రకాలుగా వారికి సమస్యలు సృష్టించినటువంటి మాట వాస్తవమా కాదా ఇలా రాజకీయంగా పార్టీ పుట్టింది ఇక్కడ రాజకీయంగా జన్మనిచ్చింది ఇక్కడ ఈ జన్మనిచ్చిన జిల్లాలో మీరు ఏమి జిల్లాకు ప్రత్యేకించి చేసింది ఏందని అడుగుతా ఉన్నాం అసలు తెలంగాణకు సంబంధించిన విషయం లోపల ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉండే జిల్లా కేంద్రంలో మీరు మెడికల్ చేయలేకపోయారు మీరు మళ్ళీ ఇలా భూ ఆక్రమణకు సంబంధించి మీరు అంత డాన్లు మీ దగ్గర ఉన్నారు నేను అన్న ఈ మాట మొన్నటికి మొన్న మీ దగ్గర మీ పార్టీలో ఉన్న మేయర్ బయటకు మీ ఎమ్మెల్యే గురించి ఎంత మాట్లాడిండు మీ వచ్చి చెప్పాలి మీ ఎమ్మెల్యే ఆ మేయర్ మొన్నటిదాకా ఐదేళ్ళు ఉన్న మేయర్ గురించి ఆయన చెప్పిండ చూశారు మేమేం మాట్లాడతలేము పరస్పరంగా ఏ విధంగా వాళ్ళ యొక్క భాగోతాన్ని బయట పెట్టుకున్నారో కేటీఆర్ కనబడతలేదా అని అడుగుతున్నాం దాని మీద స్పందించండి